కొన్ని తప్పుడు ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. ఆ తప్పుడు ఆరోపణలు ఒకటి ఏంటంటే, అది గతంలో అక్కడ ఎవరైతే దాత ఉన్నారో ఆ దాత విగ్రహం పెట్టమని ఆ దాత కుటుంబ సభ్యులు నన్ను అడిగినట్టుగా, అది ఆ విగ్రహం పెట్టాలి అంటే నాకు ఐదు లక్షల రూపాయలు ఇస్తే విగ్రహం పెట్టిస్తాను, లేకపోతే లేదని నేను డిమాండ్ చేసినట్టుగా ఉంచండి, నాకు అయిపోయారు. వారు ఇవ్వని కారణంగా నేను గతంలో ఆ విగ్రహం పెట్టనివ్వలేదని వారు ఆరోపణ చేస్తా ఉన్నారు. మరి వారి కుటుంబ సభ్యులు ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో శాసనసభ్యునిగా ఉండగా ప్రభుత్వ నిబంధనల ప్రకారం హాస్పిటల్ అడ్వైజరీ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు చైర్మన్గా మన దత్తుడు శ్రీని గారు చైర్మన్గా ప్రభుత్వం నియమించడం జరిగింది. అటువంటి సందర్భంలో వారి తరఫున అప్పుడు జడ్పీటీసీ గారు, ఒక మెంబర్గా ఉన్న జడ్పీటీసీ గారు దాత కుటుంబ సభ్యులు కూడా దీంట్లో మెంబర్గా చేరిస్తే బాగుంటుందని ఒక ప్రతిపాదన ఇచ్చారు. ఆ ప్రతిపాదన ప్రభుత్వానికి పంపించాం. దాన్ని వాళ్ళు వక్రీకరించి ఆ విధంగా వారు చెప్తా ఉన్నారు. అందువల్ల వీరు గతంలో ఒకసారి ఆరోపణ చేసినప్పుడు ఒకవేళ ఎప్పుడైనా అటువంటి సందర్భంలో నేను కానీ నా స్థానం ఎవరైనా కానీ డిమాండ్ చేశారేమో అని వారిని పిలిపించి అడిగాను. వారు అటువంటి సందర్భం రాలేదని చెప్పారు. మరలా ఒక నాలుగు రోజుల క్రితం వారు మాట్లాడుతూ మరలా రిపీట్ చేశారు. అందువల్ల వారిని మరలా నిన్న కూడా మన అందరూ నాయకులు మేము హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరలా అనుమానం వచ్చి వారిని అడిగాం. వారు అటువంటిది ఏం లేదని చెప్పారు. ఇక్కడ అందరి సమక్షంలో ఒకసారి వారిని మీ అందరి ద్వారా మీ అందరికీ వారి సందేశాన్ని ఇప్పిద్దామని రమ్మన్నాం. వారు ఒకసారి మాట్లాడతారు.
అనపర్తి ఏరియా ఆసుపత్రికి మా తాతగారు ద్వారంపూడి బుల్లి గారు స్థలం ఇచ్చారు. దాని నిమిత్తంగా మేము దాని నిమిత్తంగా మేము ఏ విధమైన డబ్బులు కూడా ఎవరికి ఎమ్మెల్యే గారికి కానీ ఎవరికి కూడా ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు. ఇదంతా కూడా మా మేము ఉద్దేశపూర్వకంగా స్థలం ఇచ్చాం తప్ప ఎవరికి మేము రూపాయి కూడా ఇవ్వలేదు.
కాదు,
ఎమ్మెల్యే గారు మాత్రం ఏ రోజు అడ్డుకోలేదు, ఏ రోజు కూడా మేము ఆయనకు రూపాయి కూడా ఇవ్వలేదు.
విగ్రహం పెట్టమని
కాకపోతే ఎమ్మెల్యే గారు మాత్రం ఏ రోజు కూడా మమ్మల్ని రూపాయి అడగలేదు, ఏ రోజు కూడా ఆయనకి ఇవ్వలేదు.
విగ్రహం పెట్టమని కూడా వాళ్ళ కుటుంబ సభ్యుల దగ్గర నుంచి నాకు ఏం తెలుసు, ఒక రిక్వెస్ట్ రాలేదు.
రాలేదు. ఏ రోజు కూడా మేము ఆయన అడగలేదండి విగ్రహం పెట్టమని కూడాను. తర్వాత ప్రపోజల్ కూడా ఆయన అన్నారు, విగ్రహం పేరు పెడుతున్నారు కదా విగ్రహం కూడా పెట్టుకోండి అని చెప్పి అన్నారండి. ఆ తర్వాత ఈ లోపల కన్స్ట్రక్షన్ జరగడంలో లేట్ అయిందండి విగ్రహం పెట్టడం కూడా.
ఇక్కడ విగ్రహం గురించి, పేర్లు గురించి వారు మాట్లాడతారు. అదేవిధంగా ప్రభు ఈ మధ్యకాలంలో ఆయనకి ఎవరో క్రెడిట్ చోరీ అని ఒక పదం నేర్పారు. పదే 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 క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ అని మాట్లాడుతూ ఉన్నారు. దానికి అర్థం ఆయనకి తెలుసా, లేకపోతే ఆయన చేసిన క్రెడిట్ చోరీ గురించి ఆయనకి తెలుసా లేదో నాకు అయితే తెలియదు. కానీ ఆయన క్రెడిట్ చోరీలో ఒక్క ఒక్కసారి చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ అనపర్తిలో జగనన్న కాలనీ అని ఇచ్చారు. జగనన్న కాలనీకి భూసేకరణ ఎవరి సమయంలో జరిగింది? ముప్పై ఎనిమిది ఎకరాల అనపర్తిలో నల్లమిల్లి మూలారెడ్డి గారి శాసనసభ్యులుగా ఆ వేళ ప్రైవేటు రైతుల నుంచి భూసేకరణ చేసి ఇచ్చారు. అక్కడ గృహ సముదాయం ఎవరు కట్టించారు? పిఎం ఆవాసన యోజన కింద కేంద్ర ప్రభుత్వం కట్టించింది. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనే ఉంది, సూర్యనారాయణ రెడ్డి గారు చేసిన పనే ఉంది. అటు మూలారెడ్డి గారి క్రెడిట్ని సూర్యనారాయణ రెడ్డి గారు చోరీ చేశారు, నరేంద్ర మోడీ గారి క్రెడిట్ని జగన్మోహన్ రెడ్డి గారు చోరీ చేశారు. ఇందులో క్రెడిట్ చోరీ చేసింది ఎవరో మరి వారు వారి గురించి చెప్పుకోబోయి ఎవరి గురించి చెప్తున్నారో ఏంటో నాకు అర్థం కాదు. అదేవిధంగా ఇప్పుడున్న ఉన్న రహదారి, మన ముందున్న దారి, ఇది తొస్సిపూడి వరకు వెళ్తుంది. అది గ్రామీణ సడక్ యోజన, ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన కింద నిర్మాణం చేశారు కేంద్ర ప్రభుత్వ నిధులతో. వారి హయాంలో ఒక ఆర్చి పెట్టారు. అభివృద్ధి ఫలప్రదాత డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఎంఎస్ జనరల్ అని. మరి ఎవరు క్రెడిట్ చోరీ? ప్రధానమంత్రి గారి నిధులతో రోడ్డు నిర్మాణం జరిగితే వారు ఆర్చి పెట్టుకున్నారు. మన గ్రామ పంచాయతీ, అనపర్తి గ్రామ పంచాయతీ పక్కన వాడ్రేవు శేషగిరిరావు గారు ఒక పెద్ద ఆయన ఎప్పట్లో పూర్వంలో అక్కడ స్థలాలన్నీ ఇచ్చి అది అభివృద్ధి పరచడానికి చేస్తే అక్కడ అభివృద్ధి ఫలప్రదాత సూర్యనారాయణ రెడ్డి గారిని పెట్టారు. మరి ఆ వాడ్రేవు శేషగిరిరావు గారు చాలా దానం చేశారు. వారు చేసిన దానికి వీరు చేస్తే అది క్రెడిట్ చోరీ అంటారా ఏమంటారు? ఇప్పుడు దాని పేరు మార్చి వాడ్రేవు శేషగిరిరావు నగరాన్ని పెట్టాం. అక్కడ సావరంలో మూలారెడ్డి గారి కాలనీ ఏర్పాటు చేశారు నందమూరి తారక రాష్ట్ర ప్రభుత్వం నిధులతో, ఆ రోజు కేంద్ర ప్రభుత్వం కాదు. అక్కడ సూర్యనారాయణ రెడ్డి గారు పేరుతో ఆర్చి పెట్టుకున్నారు. రామవరంలో మూలారెడ్డి గారి కుటుంబ సభ్యులుగా మేము గ్రామ పంచాయతీ భవనానికి ఫిఫ్టీ పర్సెంట్ డొనేషన్ ఇచ్చి ఆయన పేరు పెడితే అర్ధరాత్రి పూట ఆయన పేరు తొలగించారు.
అదేవిధంగా రామవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి ఆ రోజు జన్మభూమి పథకం కింద డోనర్ డబ్బులు కట్టి వన్ థర్డ్ కట్టి ప్రభుత్వం అధికారికంగా పేరిస్తే అది బ్రహ్మాండంగా ఉంది. ఫ్లోరింగ్ తప్పించి నిర్మాణం అంతా చక్కగా ఉంటే దాన్ని కూలగొట్టి కొత్త నిర్మాణం చేసి ఆ దాతల పేర్లు లేకుండా చేశారు. అదేవిధంగా బెక్కవోళ్ళలో తీసుకున్నా, బలభద్రపురాన్ని తీసుకున్నా, ఎక్కడన్నా జగనన్న కాలనీలను పెట్టారు. ఎక్కడైనా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టి ఒక ఇల్లు కట్టారా? మొత్తం అంతా పిఎం ఆవాస యోజన కింద మాత్రమే గృహ నిర్మాణాలు జరిగాయి. దానికి ప్రధానమంత్రి గారు పేరు పెట్టాలి. ప్రధానమంత్రి గారి పేరు పెట్టకుండా ప్రధానమంత్రి గారి క్రెడిట్ వీళ్ళు చోరీ చేసి జగనన్న కాలనీలు పెట్టి ఇవాళ క్రెడిట్ చోరీ క్రెడిట్ చోరీ అని ఎవరో ఒక పదవి రాసిస్తే దాని అర్థం తెలియని వ్యక్తి ఊరికిన దాని గురించి మాట్లాడితే మొదటగా మనం చెప్పుకున్న సామెతను పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం వస్తుంది. ఇవాళ క్రెడిట్ చోరీ ఎవరు చేశారు? చంద్రబాబు నాయుడు గారు క్రెడిట్ చోరీ చేయలే. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కడితే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టినట్టుగా చెప్పుకుంటున్నారు, క్రెడిట్ చోరీ చేస్తున్నారు సూర్యనారాయణ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. అసలు ప్రధానమంత్రి గారి స్కీమ్ ఇది, కేంద్ర ప్రభుత్వం స్కీము. అసలు ఎవరు ఏ స్కీములో ఏ ఇల్లు కట్టారు, ఏ స్కీములో ఏం జరిగింది, ఇవన్నీ అసలు కనీసం సూర్యనారాయణ రెడ్డి గారికి తెలుసా? గ్రామ సచివాలయాల నిర్మాణం జరిగింది గ్రామాల్లో. గత ఐదు సంవత్సరాల్లో జరిగిన కార్యక్రమాలు ఏంటంటే గ్రామ సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ క్లినిక్లు. ఈ మూడు ఏ నిధులతో కట్టారో సూర్యనారాయణ రెడ్డి గారికి తెలుసా? ఎన్ఆర్ఈజిఎస్ ఎన్ఆర్ఈజిఎస్ ఎవరి నిధులు? కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులు. కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతో కట్టి సూర్యనారాయణ రెడ్డి గారు లోపలేమో పెద్ద పెద్ద నిలువెత్తు ఫోటోలు వేసుకున్నారు. దాన్ని ఏమంటారు? క్రెడిట్ చోరీ అంటారా, ఇంకేమన్నా అంటారా? సూర్యనారాయణ రెడ్డి గారు చెప్పాలి. ఆయన పక్కన పాపం ఈ మధ్యకాలంలో కొత్త ఒక సలహాదారు ఇంకొక ఆయన ఎవరో ఒక సీనియర్ అడ్వకేట్, ఆయన పాపం ప్రాక్టీస్ పోయినట్టుంది. గతంలో ప్రాక్టీస్ ఉండేది, ప్రాక్టీస్ తగ్గినట్టుంది. ఇవాళ సలహాదారు కింద చేరాడు, స్క్రిప్ట్ రైటర్ కింద. ఇప్పుడు మళ్ళీ పాత స్క్రిప్ట్ రైటర్కి కొత్త స్క్రిప్ట్ రైటర్కి క్లాష్ వస్తుందట. నేను రాసింది చదవాలి, నేను రాసింది చదవాలి, నేను ఇద్దరు ఇస్తుంటే రెండు కన్ఫ్యూజ్ అయిపోయి ఏదో చదివేస్తున్నాడు. అది క్రెడిట్ చోరీకి పదం ఆయనకి తెలుసో లేదో, లేకపోతే ఆయన క్షమాపణ చెప్పాలి బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారిని క్రెడిట్ చోరీ అని మాట్లాడినందుకు. అదేవిధంగా ఇక్కడ వారు చెప్పారు, వారు అసలు విగ్రహం పెట్టండి ఆసుపత్రి ఆవరణలో అని నన్ను ఏ రోజు డిమాండ్ చేయలేదు, నన్ను ఏ రోజు అడగలేదు.
ఇవాళ మరి అనప రామవరంలో జరిగినట్టు ఇక్కడ కూడా చేయాలిగా. కొత్త ఆసుపత్రి నిర్మాణం జరిగినప్పుడు అక్కడ పాత పేరు తీసేశారు. మరి ఇక్కడ పాత పేరు ఎలా ఉంచుతారు? సూర్యనారాయణ రెడ్డి గారికి ద్వంద్వ వైఖరి ఎందుకు? ఇప్పుడు వారిని కోరేది నేను ఏంటంటే సూర్యనారాయణ రెడ్డి గారిని తెలుసుకోమని అడుగుతున్నా. వారు రెండు వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని దానం చేసిన వ్యక్తులను పేరు తీసేయడానికి ప్రయత్నం చేశారు, వారి నుంచి సొమ్ము అడిగారని అడిగారు. వీరక్కడ లేదని చెప్తున్నారు. దీనికి సూర్యనారాయణ రెడ్డి గారు సంజాయిషీ చెప్తారా, లేకపోతే ఏ విధమైన చర్యలు తీసుకోవాలి? ఇక్కడ అందరి సమక్షంలో నేను చెప్తా ఉన్నా, ఆయనలాగా ప్రతి దానికి డబ్బు డిమాండ్ చేసి అవినీతి కార్యక్రమాలు చేసే అలవాటు మాకు లేదు. అందువల్లనే యాభై ఐదు సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో మేము రాజకీయం చేయగలుగుతున్నాం. ఇవాళ మూలారెడ్డి గారు చేసిన పనులకి మూలారెడ్డి గారు శంకుస్థాపన రాళ్ళు తీయడానికి ప్రయత్నం చేశారు, అది వాస్తవం కాదా? కనీసం మూలారెడ్డి గారు ప్రత్యర్థి పార్టీకి చెందిన వ్యక్తి, సొంత మేనమామ కేతల రామారెడ్డి గారి పేర్లు కూడా తీయడానికి ప్రయత్నం చేశారు. కొమరపాలెంలో పడాల అమ్మిరెడ్డి గారి పేర్లు తీయడానికి తీశారు. ఎక్కడైనా సరే దివంగత నేతలను గౌరవించడం మన సాంప్రదాయం. ఆ సాంప్రదాయాలకు భిన్నంగా ముగ్గురు మాజీ శాసనసభ్యులకు చెందిన పేరు తొలగించడానికి ప్రయత్నం చేసిన మీరు క్రెడిట్ చోరీ గురించి మాట్లాడే అర్హత ఉందా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవన్నిటికీ సమాధానం చెప్పండి. సోలో వీడియో చేయడం కాదు, వచ్చి బహిరంగంగా మాట్లాడండి. ఏ విషయానికైనా సరే పబ్లిక్ గా వచ్చి మాట్లాడమని డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు మాట్లాడలేరు, కనీసం మీ స్క్రిప్ట్ రైటర్ పక్కన పెట్టుకోండి. నాకెవరో స్క్రిప్ట్ రైటర్ అవసరం లేదు. మీ స్క్రిప్ట్ రైటర్స్ ఇద్దరినే అలౌ చేస్తాను నేను. వారిద్దరు సహితం సహితంగా వచ్చి చర్చకు రండి, లేదా ఇంకెంతమంది నాయకులు తెచ్చుకుంటారో తెచ్చుకోండి. వచ్చి బహిరంగంగా ప్రజల సమక్షంలో మీరు చేసిన ఆరోపణలు, మీరు చేసే అనవసరమైన పసలేని ఆరోపణలకి సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. బహిరంగ చర్చకు రమ్మని డిమాండ్ చేస్తా ఉన్నా.